జై శ్రీమన్నారాయణ. మాయనై మన్ను வடமதுரை மைந்தனை தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணி விளக்கை தாயை குடல் விளக்கம் செய்யத தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித்தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்கா போய பிழையும் புகுதருவா நின்றனவும் தீயனில் தூசாகும் செப்பேலோரெంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.
జై శ్రీమన్నారాయణ. ఐదో పాసురం యొక్క భావాన్ని తెలుసుకుందాము. ఈరోజు ఆండాళ్ తల్లి ఏం చెప్తున్నారో తెలుసా? యశోదమ్మ కృష్ణుడు చెవులు పట్టుకొని మందలిచ్చారంట. అది ఎలాగో చెప్తున్నారు. ఉత్తర మధురలో బృందావనంలో ఆశ్చర్యకరమైన పనులు చేసేటువంటి వాడు శ్రీకృష్ణుడు అనమాట. ఆయన ఎక్కడుంటాడంటే, ఆయన ఎప్పుడు కూడా యమునా నది ఒడ్డున అటు ఇటు తిరుగుతూ ఉంటాడంట. ఏమయ్యా కృష్ణయ్య, ఎందుకని నువ్వు ఇక్కడే తిరుగుతూ ఉంటావు ఎప్పుడు కూడా అంటే, ఆయన ఏం చెప్పాడో తెలుసా? ఒక్కొక్క రేవులో ఒక్కొక్కటి దొరుకుతూ ఉంటాయి. ఒక్కొక్క చోట ఆల్చిప్పలు పడుతుంటాయి, ఒక చోట చేపలు పడుతూ ఉంటాయి. ఈయన ఏమంటారు, ఈ యమునా తీరంలో ఆడపిల్లలు పడుతూ ఉంటారు, అందుకే నేను ఇక్కడ తిరుగుతూ ఉన్నాను అని చెప్పి అంటున్నారనమాట. ఈయన గోపవంశం ఏదైతే ఉందో, నందవ్రజం ఏదైతే ఉందో, అక్కడ వెలిగేటువంటి మణిద్వీపం లాంటి వారు ఈయన. సో అలాగే తల్లి యొక్క గర్భాన్ని ప్రకాశింపచేసినటువంటి వాడు. తల్లి ఆహా, ఎలాంటి వాడికి జన్మనించావమ్మా, ఆమె గర్భము చల్లగా ఉండాలి, ఆమె కడుపు పంటనే కదా మన కన్నయ్య అని ఆ యశోదమ్మని అందరూ కీర్తిస్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారు ఈ పాసురంలో? విశ్వంలోని అందరూ భయపడేది పరమాత్మ యొక్క ఆజ్ఞకి. అంటే ఆయన ఆజ్ఞ లేనిదే ఏమీ జరగదు కదండి. అలాంటి అతన్ని కూడా, అలాంటి ఆయన్ని యశోదమ్మ ఏం చేస్తున్నారు? చెవులు పిండి తాడు తీసుకుని కట్టేసిందంటే రోలుకి. అందుకని మన కృష్ణయ్యని దామోదరుడు అని కూడా అంటారు. దామము అంటే తాడు. ఆ తాడుని పొట్టకి కట్టేసి రోలుకి కట్టేశారనమాట యశోదమ్మ. అండ్ ఇంకా ఈ పాసురంలో ఇంకేం చెప్తున్నారంటే, అర్చా విగ్రహ రూపంలోని పరమాత్మను మనం ఎలా ప్రార్థించాలి, మనం ఎలా పూజించాలి అనే విధానం కూడా చెప్తున్నారు. మనం ఒక్కొక్కసారి ఏదో ఒకటి ఆలోచిస్తూ నార్మల్గా ఇలా పూలు చల్లుతూ ఉంటాం అనమాట. ఓం కృష్ణాయ నమః, ఓం నారాయణాయ నమః అని. అక్కడ కూడా ఏమంటారంటే అమ్మ అది కూడా మంచిదే అండి అంటున్నారు. ఎందుకు అదేంటండి అది కూడా మంచిదే అని చెప్తున్నారు ఏంటి ఆండాళ్ తల్లి అనొచ్చు. ఎందుకు? పరిశుద్ధులుగా వచ్చాం మనం, లోపల చాలా ప్రేమ ఉంది, కానీ ఎలా పూజించాలో తెలియదు, పద్ధతి తెలియదు. చూసారా, ఇక్కడ మానసికమైనటువంటి ప్రేమ మనకి పరమాత్మ పైన ఇది చాలా ముఖ్యమని చెప్తుంది అమ్మ. ప్రేమ అనేది లేకుండా నువ్వు రత్నాలు పెట్టినా, బంగారం ఇచ్చినా, పెద్ద బంగారు మండపాన్ని చేయించినా ఏం లాభం ఉండదండి. ముందు ప్రేమ ఉండాలి నీకు స్వామి పైన అని చెప్తున్నారు. నోరారా పాడుదాము, మనసారా ధ్యానిద్దాము, పుష్పాలు స్వామి పైకి విసిరేస్తాము అంటే మాకు పద్ధతి తెలియదు పూర్తిగా అని చెప్తుంది అమ్మ. మనం కూడా అంతే కదండి, మనకు అన్ని వేదాలు శాస్త్రాలు తెలుసునా? లేదు కదా. అందుకే ముందు ప్రేమను నింపుకోండి మనసులో, భగవంతుని పట్ల విశ్వాసం పెంచుకోండి అనేటువంటి నీతిని ఈ పాసురంలో అమ్మ మనకు తెలియజేస్తున్నారు. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు ఐదో పాసురాన్ని ఎలా సేవించాలో చెప్తానండి, ఒకసారి గమనించుకోండి.
మాయనై మన్ను వడ మదురై మైందనై தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணி விளக்கை தாயை குடல் விளக்கம் செய்யத தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித்தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்கா போய பிஜையும் புகுதருவா நின்றனவும் தீயினில் தூசாகும் செப்பேலோரெம்பாவாய். Andal దివ్య తిరువడి గళే శరణం.
జై శ్రీమన్నారాయణ.